ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిశ్చేతసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైः విర్వాజనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 14/2/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:35 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 5:57 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ విధియ రాత్రి 8:55 వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం పూర్వ పొలిగిన నక్షత్రం రాత్రి 10:54 వరకు, తదుపరి ఉత్తరా నక్షత్రం. ఈరోజు యోగం అతిగంట యోగం ఉదయం 7:06 వరకు, తదుపరి సుకర్మ యోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం 8:18 వరకు, తదుపరి వణజి కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 9:26 నుండి 9:56 వరకు, తిరిగి సాయంకాలం 4:26 నుండి 4:38 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగంట కాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు.
ఈరోజు వర్జం శేషం ఉదయం 7:13 వరకు, పునః వర్జం లేదు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 3:56 నుండి 5:40 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవి, శని, బుధగ్రహాలు, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా పంచాంగ వివరాలని, గోచారంలో ఉన్న గ్రహస్థితిని మీకు వివరించాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. నేటి విశేషంలో ఉన్నటువంటి చాలా చాలా ప్రాముఖ్యత శుక్రవారం. శుక్రవారం దుర్గాదేవి యొక్క ఆరాధన. ముఖ్యంగా ఈ యొక్క దుర్గాదేవి యొక్క ఆరాధనలో విశిష్టత ఏమిటి అంటే మనకి భయం, ఆందోళన, ముఖ్యంగా మన జీవితంలో ఒక సువర్ణ అధ్యాయ లిఖితం ఎవరి వల్ల వస్తుంది అంటే శుక్రవారం నాడు దుర్గాదేవి ఆరాధన చేసిన వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా ఒక ఇంట్లో కానీ మన వ్యక్తిత్వ జీవితంలో కానీ ఏదైనా నరఘోష వస్తోంది, నాకు ఏ పనులు ముందుకు అవ్వట్లేదు, నా మనస్సు అంతా ఏదో కకావికలంగా ఉంది అని మనస్సులో బాధకై మనకి వ్యతిరేక శక్తులుగా ఉన్నప్పుడు మనం ఒక్కసారి దుర్గాదేవిని తలుచుకుంటే చాలట, ఆ కరుణామయమైనటువంటి ఆ దుర్గమ్మ తల్లి, అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ సురారలమ్మ, మరి ఆ దుర్గమ్మ తల్లి వచ్చి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పాజిటివ్ ఎనర్జీగా మార్చగలిగే ఏకైక శక్తి స్వరూపిణి ఆ యొక్క దుర్గాదేవి. అందుకే ఆ దుర్గాదేవి ఆరాధన ఈ శుక్రవారం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా చంద్రుడు శనిని సమసప్తకంలో చూస్తున్నటువంటి శుక్రవారం, శుక్రుడు రాహుతో యతి చెంది కేతువును చూస్తున్న శుక్రవారం, ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం, దుర్గాదేవి యొక్క నామస్మరణ, దుర్గాదేవి యొక్క మంత్రోచ్చాటన అన్నీ కూడా కరెక్ట్గా చక్కగా దీక్షగా కూర్చుని చేసుకోవాలి. అందువల్ల దుర్గాదేవి ఆరాధనతో పాటు మరి ఈ యొక్క శివరాత్రి మహోత్సవాలలో భాగంగా మరి బహుళ విధికి వచ్చాం. నిన్న పాడ్యముతో మొదలుపెట్టుకుని ఈరోజు విధికి వచ్చాం. మరి పరమేశ్వరుడి యొక్క ఆరాధన కూడా ఈరోజు చేసుకున్న వాళ్ళకి ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ప్రతి ఒక్కరికి శివరాత్రి దీక్ష చేసిన వాళ్ళకి చాలా చాలా ఉపకరించేటువంటి న్యాయం చేస్తారు. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఏకైక ఆరాధన వల్ల వచ్చిన లక్ష్య సాధన ఏమిటయ్యా అంటే న్యాయం జరగడం. భక్తుడు తన కోరికని న్యాయబద్ధమైనటువంటి తన కోరికని విన్నవించుకున్నప్పుడు జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు, ఆ పార్వతీ కోరిక న్యాయమైందనంటే వెను వెంటనే ఆ కోరికని తీరుస్తారు. మరి శివరాత్రి వేడుకల్లో ఈ యొక్క బహుళ విధి నుండి ప్రతి విషయంలో కూడా మనకి ఉన్నటువంటి కోరికలన్నీ తీరాలంటే మరి స్వామి దీక్ష చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క శివాపాసన అనేది చాలా విశేషం. అలాగే శుక్రవారం కాబట్టి దుర్గాదేవి ఆరాధన కూడా చాలా విశేషం. మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క ద్వాదశ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క శుక్రవారం చాలా చాలా వివరణాత్మకమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. అన్నింటా కూడా విజయ సాధన ఉంది. ఏ పని చేసినా కూడా మనస్సుకి ముందు ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి వారి మనస్సుకి ఆనందంగా ఉండేటువంటి రోజులు చాలా తక్కువగా ఉన్నాయి ఈ మధ్యకాలంలో. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి ఆ యొక్క గ్రహస్థితి రీత్యా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలత అధికంగా ఉన్నది. చేసే ప్రతి పనిలోని కూడా సులభతరమైనటువంటి మార్గం, అలాగే మీరు కోరుకున్నటువంటి ప్రతి పరిస్థితి మీకు అందుబాటులో వచ్చే విధానం ఇత్యాదివన్నీ కూడా మేషరాశి వారికి పొందుపరిచి ఉన్నది. కావున ప్రతి ఒక్క విషయంలో మేషరాశి వారు మీరు చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేస్తూ మినుగులుని కేజీంపావు మినుగుల్ని కనుక దానం ఇవ్వగలిగితే, ఎందుకంటే ద్వాదశ రాహువు మంచివాడు కాదు, అందువల్ల ఏదో రకమైనటువంటి మానసిక ఒత్తిడిని తీసుకుని వస్తాడు. అందువల్ల మినుగుల్ని సద్బ్రాహ్మణ పండితుడికి, మీ ఇంటి పురోహితుల వారికి చక్కగా మీరు కేజీంపావు మినుగుల్ని మీరు వస్త్రద్వయ తాంబూలంగా మీరు ఇవ్వగలిగితే మేషరాశి వారికి రాహుదోషం పోయి ప్రశాంతమైనటువంటి జీవితం, అలాగే దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల మనస్సు వేగవంతమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండేటువంటి యోగం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రెండు గ్రహాలు శుక్ర రాహువులు, అలాగే ద్వితీయస్థ కుజుడు, అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే దశమంలో ఉన్నటువంటి ఆ యొక్క శని కూడా ఈరోజు చాలా అనుగ్రహాన్ని వర్తింపజేస్తున్నాయి. అంటే గ్రహ సంవర్తనంలో ఇక్కడ చాలా విశేషం ఏంటంటే వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు ఏకాదశంలో గురుడింట్లో ఉండి ఏకాదశ స్థానాధిపతి అయినటువంటి ఆ గురుడు ఈ వృషభ రాశిలో ఉంటే పరివర్తన యోగంలోకి వెళ్ళారు. ఈ పరివర్తన యోగం వృషభ రాశి వారికి చాలా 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 మంచి మార్పులను ఇస్తుంది. ఉద్యోగంలో ఉన్నత పెరుగుతుంది, మాటకు విలువ పెరుగుతుంది, ప్రతి పనిలోని కూడా వీరికి కార్యానుకూలత అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా అంతిమ విజయం వృషభ రాశి వారిదే అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వృషభ రాశి వారు అద్భుతాన్ని సృష్టించబోతున్నారు. ఈ అద్భుతం మీకు కేవలం దైవ సాధన మీద ఉంటుంది. దైవ సాధన అంటే అర్థం ఏమిటండి అంటే చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని ప్రాతకాలంలోనే చక్కగా దీపారాధన చేసుకుని దుర్గాదేవి ఆరాధన చేస్తే ఆ దుర్గమ్మ తల్లి యొక్క అనుగ్రహంతో మీకు కార్యానుకూలత అధికంగా ఉంటుంది. అమ్మవారికి చక్కనైన గులాబీ మాల అమ్మవారి మెడలో వేసి ధారింపజేస్తే చాలా చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా ఇప్పుడు వీరి యొక్క జీవితం అందుకుందనే చెప్పాలి. ఎందుకంటే మొన్నటిదాకా అష్టమరవి దోషంతో చాలా సతమతమైనటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులు రానున్న కాలం అంతా కూడా సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ద్వాదశ గురుడు విశేషమైనటువంటి శుభమూలిక వ్యయాన్ని ఇస్తున్నారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొనేలాగా, తీర్థయాత్రలు చేసేలాగా, ముఖ్యంగా అష్టమ రవి దోషం ఎప్పుడైతే పోయిందో భాగ్యస్థానంలో ప్రస్తుతం రవి యొక్క ప్రభావ తీవ్రత వల్ల ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ యొక్క మిథున రాశి వారు ఏ పని చేసినా విజయ సాధన వైపు అడుగులు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఇది నిజంగా మిథున రాశి వారికి సువర్ణ అధ్యాయం అని చెప్పాలి. మంచి మార్కులు వస్తాయి. మీరు దుర్గాదేవి ఆరాధన చేయండి. మిథున రాశి వారు చాలా విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయి. చంద్రబలం ఉన్నది ఈరోజు. అద్భుతంగా ఏ పని మొదలుపెట్టినా కార్యానుకూలత అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులందరికీ కూడా గురు పరంపర యోగ్యత అద్భుతంగా ఉన్నది. ఏకాదశ గురుడు అద్భుతాన్ని ఇస్తున్నారు. ఇక్కడ ప్రతి విషయంలో మీరు ఇందాకల నుండి గమనిస్తే మేషరాశి వారికి ఏకాదశంలో రవి, వృషభ రాశి వారికి ఏకాదశంలో శుక్రుడు, అలాగే ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఏకాదశంలో గురుడు. అంటే ఒక్కొక్క రాశికి కూడా ఏకాదశ స్థానాధిపతి బలాన్ని ఇస్తున్నారు ఈరోజు. అందువల్ల కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి, బుధ, శని గ్రహాలు మినహాయిస్తే మిగిలిన గ్రహాల యొక్క పరంపర చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోని కూడా రుణ ఒత్తిడి లేకుండా, అలాగే ఎవరితో కూడా మాట పదును లేకుండా సౌమ్యంగా వ్యవహరించగలిగితే మాత్రం ప్రతి పని విజయమే. ఈ యొక్క కర్కాటక రాశి వారికి పనుల్లో మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఇబ్బంది ఉన్నది. అందువల్ల ఆ యొక్క పనులు అయ్యేటప్పుడు కొంచెం స్లోగా అవుతూ ఉంటాయి, ఆ మాట పట్టింపులు వస్తుంటాయి. అయినా సరే పట్టించుకోకుండా దుర్గాదేవి ఆరాధన చేస్తూ వెళ్ళండి. భాగ్యరాహువు భాగ్యాన్ని ఇస్తాడు. అందువల్ల భాగ్యరాహువు మంచివాడు కాబట్టి చక్కగా భాగ్య శుక్రుడు కూడా మంచివాడు కాబట్టి చక్కగా 9వ ఇంటి శుక్రరాహువులు మంచివాళ్ళుగా ఉన్నప్పుడు మీరు చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన ఈ శుక్రవారం నాడు చేస్తే మీకు అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి రాశిచక్రంలో ఉన్న చంద్రుడు విశేష రాజకళా యోగాన్ని ఇస్తున్నారు. కానీ సప్తమంలో ఉన్నటువంటి ఆ మూడు గ్రహాల యొక్క ఒత్తిడి మీకు పెరగబోతోంది. దానివల్ల మీరు ఇబ్బంది పడేటువంటి సందర్భాలు కూడా అధికంగా ఉంటాయి. ఇక్కడ కుజుడు ఏకాదశంలో విపరీత రాజయోగాన్ని, చంద్రుడు విశేష యోగాన్ని ఇస్తున్నారు. అలాగే అష్టమ శుక్రుడు కూడా విశేష యోగాన్ని ఇస్తున్నారు. కానీ కొన్ని కొన్ని గ్రహస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. అంటే మీరు తలంచిన పని అవుతుంది, కానీ ఆ పని అయ్యే సమయానికి ఆలస్యం అవుతుంది, నెమ్మదిగా అవుతాయి. అలాగే ధన విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. ప్రతి పనిలోనే కూడా అప్రమత్తంగా ఉండేటువంటి పరిస్థితులు మీరు చూసుకుంటూ ఉండాలి. ప్రతి విషయంలో ఆలోచింపజేసే విధంగా మీరు చేసే ప్రతి పనిలోనే కూడా శుభయోగ మాలిక అధికంగా ఉండేలాగా చక్కనైనటువంటి శుభ కార్యక్రమాల పరంపర మీ ముందున ఉన్నది. ఆ ముందున ఉన్నటువంటి ఆ శుభ కార్యక్రమాల పరంపర మీరు దృష్టిలో పెట్టుకుని ఖర్చులను తగ్గించుకుంటూ ఉండాలి. అన్నింటా విషయవాంఛ మీకు అధికంగా ఉంటుంది. అన్నీ ఆ యొక్క విషయవాంఛ పరిజ్ఞానంలో దుర్గాదేవి ఆరాధన చేయండి. దుర్గాదేవి ఆరాధన చేస్తూ దుర్గమ్మ తల్లికి తేనెని నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తే ఖచ్చితంగా తీయని శుభవార్త వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో పుట్టిన కన్యారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ్యాలు కన్యారాశి వారికి అధికంగా ఉన్నాయి. ఇక్కడ గురుబలం పెరిగింది. కన్యారాశి వారికి గురుబలం పెరిగింది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అలాగే విశేషమైన ధనలాభం ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ప్రతి పనిలోని ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఇక్కడ కన్యారాశి వారికి ఏ విధంగా చూసినా చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల ముఖ్యంగా వృత్తిరీత్యా కన్యారాశి వారికి చాలా చాలా విశేషమైనటువంటి గ్రహమాలిక అద్భుతంగా ఉన్నది. కావున ప్రతి ఒక్క కన్యారాశి వారు కూడా జాగ్రత్త వహిస్తూ చక్కగా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండడం వల్ల, అలాగే మినుగులు ఉలవలు కలిపి ఆ యొక్క కేజింప మినుగులు కేజింప ఉలవలు రెండూ కూడా చక్కగా మీరు ఈరోజు బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల మీకు రాహుకేతువు దోషం అనేది పోతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, శుక్రబలం కూడా పెరుగుతుంది, అన్నింట విజయాలు పరంపర అవాప్తి చెందుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో పుట్టిన తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషంగా అద్భుతమైనటువంటి పరంపరతో కూడినటువంటి శుభవార్తా శ్రవణం. అసలు మీరు ఊహించరు ఈరోజు ఇంత శుభవార్తలు వస్తాయని. కారణం ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలమే. అందువల్ల ఏకాదశంలో ఉన్నటువంటి గ్రహ సంచారాన్ని బట్టే మన యొక్క గోచారంలో ఉన్నటువంటి పరిస్థితి మార్పు వస్తుంది. చంద్రుడు ఏకాదశంలో ఉంటే తులారాశి వారికి తిరుగులేని విజయ అవకాశాలు ఉంటాయి. అందువల్ల చక్కనైనటువంటి గృహోపకరణ యోగ్యం, నూతన వస్తువాహన యోగ్యం, నూతనంగా చతుశ్చక్ర వాహన యోగ్యం, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నింటా కూడా శుభయోగాలు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణ లాభం కూడా తులారాశి వారికి ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సప్తమ స్థాన గురుడు చాలా అద్భుతమైనటువంటి యోగ ఫలితాన్ని ఇస్తున్నారు. ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుడు, ఏకాదశ లాభంలో ఉన్నటువంటి ఆ యొక్క కేతువు, ఈ రెండు గ్రహాలు అదృష్ట యోగాన్ని ఇస్తున్నాయి. అన్నింటా కూడా పనులన్నీ చకచకా అయ్యే విధంగా, ఏ పని మొదలుపెట్టినా అద్భుత యోగంగా ధనంతో కూడినటువంటి పనినైనా సరే ఆ సమయానికి ధనం వచ్చే విధంగా పంచమ శుక్రుడు యోగాన్ని ఇస్తున్నారు. అందువల్ల ప్రతి పనిలోని కూడా శుభపరంపర అవాప్తవ్వడం కోసం మీరు దుర్గాదేవి ఆరాధన చేయాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఇందుగలడు అందులేడు సందేహం వలదు, చక్రి ఎందెందు వెతికినా అందందే కలడు అనేటువంటి ఆ భక్త ప్రహ్లాదుడు నారాయణ గురుండి ఏ విధంగా అయితే ఆ హిరణ్యకశిపుడి దగ్గర చెప్పాడో, ఇక్కడ ధనుస్సు రాశి వారికి ఇక రాజయోగ పరంపర ఈ రోజు నుండి చాలా అద్భుతంగా వీరికి స్పీడ్ పెంచుకుంటోంది. వేగవంతమైనటువంటి రుజుమార్గ ప్రయాణంలో వేగవంతమైనటువంటి శుభయోగాలు పుంజుకుంటాయి. ఇక్కడ రవి యొక్క తీవ్రత, ప్రధానంగా రవి యొక్క తీవ్రతే వీరి జాతకానికి, జీవితానికి, వృత్తికి, ఉద్యోగానికి, వీరి యొక్క పదవి అత్యున్నత స్థితికి కారకుడయ్యి భాగ్యాధిపతి తృతీయంలో విక్రమ స్థానంలో ఉండడం వల్ల వీరికి చాలా అనూహ్యమైనటువంటి సుఖ సంపదలు లభిస్తాయి. ముఖ్యంగా ఏ పని మొదలుపెట్టినా అద్భుతంగా ముందుకు వెళ్ళిపోతుంది. అలాగే ఎవరి నోట విన్నా కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క ధర్మచరిత, ధర్మ విధానాన్ని గురించి మాట్లాడుకుంటుంటారు. వీరు కష్టం వచ్చినా నష్టం వాటిల్లినా తొణకడం బెణకడం ఉండదు. ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా ఒకే మాట మీద ఉంటారు. ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయండి. అర్ధాష్టమ రాహు ప్రభావం ఉన్నది. అర్ధాష్టమ రాహు తీవ్రత దోష నివారణార్థం దుర్గాదేవి ఆరాధన చేస్తే ఖచ్చితంగా మీకు విజయ పరంపర అవాప్తవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టిన ఈ మకర రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం ఈ రోజు నుండి అధికంగా ఉంటుంది. కుజుడు కూడా ఆరో ఇంట్లో ఉన్నారు. కుజుడు ఆరో ఇంట్లో ఉండి చాలా విశేషమైన రాజకళా యోగాన్ని, గురుడు పంచమ స్థానాల్లో ఉండి తన యొక్క భాగ్య దృష్టితో మకర రాశి వారిని విశేషమైనటువంటి శుభ పరంపర అవాప్తయ్యేలాగా ఖచ్చితంగా గురుదృష్టితో ఈ యొక్క మకర రాశి వారు దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. రాశిచక్రంలో గ్రహస్థితి అంతా కూడా ఇదివరకు అపసవ్యంగా ఇబ్బంది పడుతూ ప్రతి పనిలోని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహస్థితి ఇప్పుడు ప్రతి పనిని కూడా సొంత ఇంటి కలను సైతం నెరవేర్చే స్థితికి ఏర్పడింది. కావున నూతన గృహారంభ గృహప్రవేశ అధికార యోగ్యములు అధికంగా ఉన్నాయి. మకర రాశి వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలోని సాంద్రత అంటే వారి యొక్క కష్టం యొక్క విలువ అధికంగా ఉండడం, వారి యొక్క ఆర్ద్రత ప్రపంచానికి తెలియడం, వారి యొక్క పేరు ప్రఖ్యాతులు పెరగడం ఇత్యాదివన్నీ మకర రాశి వారి వంతు అవుతుంది. కావున దుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన చేస్తూ దుర్గాదేవి యొక్క కుంకుమార్చన పూజ చేసుకుని దుర్గాదేవికి గులాబీ మాలను సమర్పణ చేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని వెళ్ళండి. మీకు దుర్గాదేవి నామస్మరణ చాలా విశేషమైన రాజకాల యోగంగా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో పుట్టిన కుంభరాశి జాతకులందరికీ కూడా విశేషమైనటువంటి రాజమాలిక యోగం అద్భుతంగా ఉంది. సప్తమ స్థాన చంద్రుడు ఒక్క గ్రహం చాలు కుంభరాశి వారి యొక్క తీరుతెన్నులు మార్చడానికి. కాకపోతే మీ యొక్క మాట పదును కఠినత్వం తగ్గించుకోవాలి, మృదుమధురంగా మాట్లాడాలి. ఎందుకంటే మీ యొక్క మాట తీరు వల్ల పెద్ద పెద్ద ప్రాజెక్ట్ వర్కులు మీకు వస్తాయి. అందువల్ల ప్రతి విషయంలో కూడా చక్కనైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. కావున ప్రతి విషయంలో కూడా పని ఒత్తిడి తగ్గించుకునే విధంగా కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. దుర్గాదేవి ఆరాధన కనుక అధికంగా చేస్తూ, ముఖ్యంగా రాహుకాలంలో దుర్గాదేవి ఆరాధన చేస్తే కనుక మడి తడి ఆచారంతో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి మరి చక్కగా అమ్మవారి ఆరాధన చేస్తే మీకు ఖచ్చితంగా శుభ పరంపర అవాప్తవుతుంది, అన్నింట విజయం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మీనరాశి జాతకులందరికీ కూడా తస్మాత్ జాగ్రత్త అని మాత్రం చెప్పగలం. ఎందుకు తస్మాత్ జాగ్రత్త అంటే ఈరోజు కొన్ని కొన్ని నీలాప నిందలు, మిథ్యాపవాద దోషాలు ఖచ్చితంగా మీనరాశి వారి మీద ఉన్నాయి. పని చేయడమే మీది మిగులుతుంది తప్ప ఫలితం మీ వరకు రాకుండా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలు అధికంగా ఉంటాయి, అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించేటువంటి సందర్భాలు ఇక మీనరాశి వారి వంతు అయింది. ఒక పక్క ఏలినాటి శని, ఓ పక్క జన్మరాహువు, ఓ పక్క ద్వాదశంలో రవిబుధులు. దీనివల్ల ప్రతి మాటని కూడా మీరు పదును పెట్టి ఆలోచింపజేస్తూ వ్యవహారం చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని ఒక పక్కన పెడితే, ఇంకొక వైపు నుండి మిమ్మల్ని వెక్కిరించేటువంటి పరిస్థితులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మీనరాశి వారికి ఉంటాయి. కానీ జన్మ శుక్రుడు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు అక్కడ. ఆ జన్మ శుక్రుడు మిగిలిన గ్రహాల యొక్క దోషాన్ని అపహరణం చేస్తున్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా మీరు కూడా కొన్ని కొన్ని ఆదర్శవంతంగా మీరు జాగ్రత్త వహించడం మీ వంతు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ఒక శుక్రబలంతోనే మీనరాశి వారు వెళ్ళాలి కొన్నాళ్ళు. అందువల్ల చక్కనైనటువంటి అమ్మవారి ఆరాధన చేస్తే మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా మీనరాశి వారికి దుర్గాదేవి ఆరాధన ఆ యొక్క విధి విధానాలు చెప్పడం జరిగింది సూచనగా. దీని ప్రకారం గోచార రీత్యా ద్వాదశ రాశుల ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. మహాశివరాత్రి మహాపర్వదినంలో భాగంగా మన యొక్క దీక్షాకాలంలో రెండవ రోజు మాఘ బహుళ విధికి వచ్చాం. మరి మహాపరమేశ్వరుడైనటువంటి ఆ మహాశివుడికి అభిషేకం అనేది చాలా ప్రీతి. అభిషేకో ప్రియ శివ అన్నారు. మరి అభిషేకం ఏ పదార్థాలతో చేయాలి, ఏ పదార్థాలతో చేస్తే మనకి ఎటువంటి ఫలితం వస్తుందనేది ఒక్క ఈ యొక్క ధర్మ సందేహంలో ఒక్క 5 నిమిషాలు మనం విందాం. ఆ పదార్థాలన్నీ కూడా మీరు రోజుకో పదార్థం చొప్పున స్వామివారి ఆలయానికి వెళ్ళి అభిషేకం చేసుకుంటూ శివరాత్రి వరకు ప్రతి పదార్థంతో ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క రోజు చేస్తుంటే దాని ఫలితం అనుభవిస్తూ శివరాత్రి దీక్షని పూర్తిగా పరిపక్వతగా అన్ని రకాలైనటువంటి సువర్ణ అధ్యాయ లిఖితంగా చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క శివరాత్రి లోపు అంటే మామూలుగానే పరమేశ్వరుడికి శివప్రీతిగా ఉన్నటువంటి పదార్థాలు వేరు. ఇక్కడ నిరంతరము మనం వాడేటువంటి పదార్థాల్లో ముఖ్యమైన పదార్థాలు వాటి వచ్చే ఫలితాలు కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా పాలతో అభిషేకం చేస్తే, అంటే ఆవు పాలతో, స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ శుభాలు కలుగుతాయి. పెరుగుతో అభిషేకం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు వృద్ధి జరుగుతాయి. ఆవు నెయ్యితో అభిషేకం చేయడం వల్ల సకల ఐశ్వర్యాలు పొందుతారు. చక్కెరతో అభిషేకం చేయడం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు పొందుతారు. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల సంపద వృద్ధి అవుతుంది. కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే సంపదలు కూడా వృద్ధి అవుతాయి. విభూతి కలిపిన నీరు అంటే భస్మ జలంతో అభిషేకం చేస్తే జన్మజన్మల సంచిత పాపాలన్నీ ప్రక్షాళనయ్యి అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. వివిధ రకాలైన పుష్పాలతో ఉన్నటువంటి నీటిలో పుష్ప జలంతో అభిషేకం చేయడం వల్ల భూలాభం లభిస్తుంది. గరిక వేసిన నీటితో అభిషేకం చేయడం వల్ల పోగొట్టుకున్న ధనం వస్తువులు తిరిగి లభిస్తాయి. పరమశివుడికి ప్రీతికరమైన బిల్వదళాలతో చేసిన నీటితో అభిషేకం చేయడం వల్ల భోగభాగ్యాలు లభిస్తాయి. అలాగే బంగారం వేసిన నీటితో చేస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. రుద్రాక్షలు వేసిన నీటితో అభిషేకం చేస్తే ఐశ్వర్య కారకం అవుతుంది. కస్తూరి కలిపిన జలంతో అభిషేకం చేయడం వల్ల అధికారం ప్రాప్తి జరుగుతుంది. నవరత్నాలు వేసిన నీటితో లైకారుణ్ణి అభిషేకం చేయడం వల్ల ధనధాన్యాభివృద్ధితో సంతానం లేని వారికి కూడా సంతానం లభిస్తుంది. అలాగే పసుపు నీటితో అభిషేకం చేయడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తాయి.
నువ్వుల నూనెతో అభిషేకం, శివాభిషేకం చేయడం వల్ల అపమృత్యు దోషం తొలగిపోయి ఆయుష్ వృద్ధి జరుగుతుంది. మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేయడం వల్ల చర్మ వ్యాధులు తొలగుతాయి. ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేయడం వల్ల కార్యం అనుకూలతగా ఉంటుంది. అన్నంతో అభిషేకం చేయడం వల్ల ఆయుష్ సకల శుభాలు జరుగుతాయి. వైరాగ్యం కోరుకునేవారు నేరేడు పళ్ళ రసంతో అభిషేకించాలని ఈ యొక్క పురాణాలు అన్నీ కూడా చెబుతున్నాయి. ముఖ్యంగా చాలా చాలా విశేషమైనటువంటి తేజస్సు రావాలి అంటే తేనెతో అభిషేకం చేయమని కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఆ యొక్క పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి పదార్థాలు, ఆ పదార్థాలతో మనం చేసేటువంటి అభిషేకం ప్రతిరోజు ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేస్తూ ఉంటే మాఘబహుళ అమావాస్య వరకు, శివరాత్రి దీక్ష అయ్యేంత వరకు కూడా చేసుకుంటూ శివనామస్మరణ చదువుకుంటే మనకి అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. రేపు శనివారం వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశిష్టత, అలాగే మహాశివరాత్రి మహాపర్వదినానికి మరి ఈ యొక్క విశిష్టతతో కూడినటువంటి ధర్మ సందేహాల్లో మనం స్వామివారి యొక్క వైశిష్ట్యం అన్నీ కూడా చెప్పుకుంటూ రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ కూడా పరమేశ్వరుడు మిమ్మల్ని సదా రక్షించాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.